హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Eshwar Sreeja my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్లో ఇప్పి అయితే చేస్తున్నానండి. మా పిల్లలు అమ్మ ఇప్పి చేయొచ్చు కదా అనేసి అన్నారు. మనం ఇప్పిని డైరెక్ట్గా ఇప్పుడు ఇందులో మన ఇప్పి ప్యాకెట్లో మసాలా పౌడర్లు అయితే వస్తాయి కదండి, అవి డైరెక్ట్గా వేసేసి సూప్లా చేసుకోవచ్చు. కానీ ఈరోజైతే నేను సూప్ లాగా అయితే చేయట్లేదండి, ఎగ్ వేసి ఫ్రైడ్ రైస్ టైప్ చేయాలనుకుంటున్నాను. అందుకని ముందు నూడిల్స్ని అయితే ఇలా ఉడకబెట్టేసుకొని ఆ నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ మనం ఐస్ వాటర్ అనేది ఆ నూడిల్స్ మీద వేసుకోవాలండి. ఎందుకంటే నూడిల్స్ మనకు పొడి పొడిలాడుతూ ఉంటాయి. మనం ఐస్ వాటర్ వేసుకోకుండా అలాగే వదిలేస్తే అంటుకుపోతాయండి. ఇప్పుడు ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎగ్స్ అనేది వేసుకోవాలండి. త్రీ వేసుకోవచ్చు, లేదంటే ఫోర్ వేసుకోవచ్చు. మాకు ఫ్యామిలీకి మొత్తం కాబట్టి ఫోర్ ఎగ్స్ అయితే వేసుకున్నాను. ఎగ్స్కి ముందు రెండు స్పూన్ల నూనె వేసుకొని ఇలాగ మొత్తం ముక్క ముక్కలు అయ్యేలాగైతే గరిటతో కలుపుకోవాలి. ఇప్పుడు చిటికెడు కారం వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఫస్ట్ రెండు స్పూన్లే వేసాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొంచెం నూనె వేసుకొని మొత్తం ఫ్రై కింద అయితే చేసుకొని మొత్తం అదంతా మధ్యలో ఖాళీ చేసుకొని కొంచెం నూనె వేసుకున్నానండి మళ్ళీ. ఎందుకంటే ఆనియన్స్, టమాటాలు, క్యారెట్, పచ్చిమిర్చి అన్నీ కూడా మగ్గాలి కదా, అందుకని మళ్ళీ ఎక్స్ట్రా కొంచెం నూనె వేసుకొని అవన్నీ అందులో వేసేసి ఒకసారి అయితే కలిపేసుకుంటాను.
అలాగే.
అలాగే ఇందులో క్యాబేజీ వేసుకుంటానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. క్యాబేజీ కూడా పొడుగ్గా కోసుకొని అయితే వేసుకున్నానండి. ఇలా కూరగాయలు మొత్తం ఫ్రెష్గా కడిగేసుకొని కట్ చేసుకొని మొత్తం అన్నీ వేసుకొని మొత్తం ఆ ఎగ్గు ఈ కూరగాయలు కలిసేలాగైతే మొత్తం కలిపేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియంలో కాదు, అలాగని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం సైజు పెట్టుకొని మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగైతే కలుపుకోవాలి. ఇందులో ఉంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చండి, కానీ నా దగ్గర లేదు, అందుకని నేను వేయలేదు. అవి వేస్తే ఇంకా టేస్ట్గా అయితే ఉంటుంది.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఆ ప్యాకెట్లో వచ్చిన పొడిలే మొత్తం అన్నీ కట్ చేసి ఒక గిన్నెలోకి అయితే వేసుకొని ఆ పొడి కూడా వేసి ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నూడిల్స్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగైతే కలిపేసుకోవాలండి. నేను వేరే పొడులు ఏమీ వేయలేదు, ఆ నూడిల్స్లో వచ్చిన పొడులు మాత్రమే వేసి నేను మొత్తం నూడిల్స్ అంతా కలిసేలాగైతే కలుపుకున్నాను. మనం బాగా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే నూడిల్స్ టేస్ట్ అనేది బాగుంటుంది, మనం బయట కొన్న టేస్టే వస్తుందండి. అంతేనండి, నూడిల్స్ అయితే అయిపోయింది. మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక Subscribe చేసుకోండి. ఇప్పుడు దాకా Subscribe చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much.